5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Pawan Kalyan ఫ్యాన్స్కు power star, నిర్మాతలకు కనక వర్షం కురిపించే హీరోగా అందరికీ పరిచయం. అయితే ఆయనను 2024 సంవత్సరం మరో విధంగా ప్రజలకు పరిచయం చేసింది. అప్పటి వరకు పవన్ కళ్యాణ్ను, ఆయన పార్టీ జనసేనను తక్కువగా అంచనా వేసిన వారికి షాక్ ఇచ్చింది. దీంతో ఆయన పాన్ ఇండియా హీరో కాకుండానే పాన్ ఇండియా పొలిటీషియన్గా మారారు. రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశ రాజకీయాల్లోనూ అసలు సిసలు గేమ్ చేంజర్గా నిలిచారు. అయితే 2024 సంవత్సరం అనేది ఆయనకు ముచ్చెమటలు పట్టించిందా, లేక 2024 సంవత్సరానికే ఆయన ముచ్చెమటలు పట్టించారా అనేది ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో 2024 ముందు రాజకీయ పరిస్థితులను ఒక్కసారిగా మార్చేశారు జనసేనాని పవన్ కళ్యాణ్. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అంటూ ఛాలెంజ్ చేసి మరీ పంతం నెగ్గించుకున్నారు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పొత్తులో భాగంగా 21 శాసనసభ సీట్లతో పాటు 2 పార్లమెంటు సీట్లలో పోటీ చేసి అన్ని స్థానాల్లో గెలుపొంది 100కి 100% స్ట్రైక్ రేట్ సాధించిన పార్టీ నేతగా పవన్ కళ్యాణ్ అరుదైన రికార్డు సృష్టించారు. తమకు ఎదురు లేదనుకున్న వైసీపీని 11 సీట్లకే కట్టడి చేయడంలో జనసేనాని కృషి ఎంతో ఉంది. ఓ రకంగా 2024 ఎన్నికల్లో వైసీపీని మట్టి కరిపించడానికి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడానికి కారణం పవన్ కళ్యాణే అని చెప్పొచ్చు. 2024 జనసేన చరిత్రలో మరపురాని మర్చిపోలేని ఏడాది. పార్టీ పెట్టి 10 ఏళ్లు అయింది. ఇంతవరకు అధ్యక్షులు అసెంబ్లీలో అడుగు పెట్టలేదు. 2019లో జనసేన నుంచి గెలిచిన ఒక్క ఎమ్మెల్యే కూడా పార్టీ వదిలిపోయారు. పవన్ కళ్యాణ్ పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయారు. ఇది అసలు పార్టీయే కాదంటూ రాజకీయ ప్రత్యర్థులు నుంచి సటైర్లు, అభిమానుల్లో అసహనం, అన్నిటికీ తిరుగులేని జవాబు ఇచ్చిన సంవత్సరం 2024. పోటీ చేసిన ప్రతి స్థానంలోనూ అభ్యర్థులు విజయకేతనం ఎగురవేశారు. దానితో జాతీయ రాజకీయాల్లోనే మరెవరూ కొట్టలేని రికార్డును జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ ఏడాది సాధించారు. అవమానాలనే విజయానికి మెట్లుగా మార్చుకుంది జనసేన పార్టీ. గడిచిన 5 ఏళ్లు అధికార వైసీపీ నేతలు, జగన్ అభిమానులు సోషల్ మీడియాలో చంద్రబాబు తర్వాత ఆ స్థాయిలో విమర్శలు, ట్రోల్ చేసింది పవన్ కళ్యాణ్నే. అంతేకాకుండా సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్కు అండగా ఉన్నవారు కూడా ఎన్నికల టైం వచ్చేసరికి ప్లేట్ ఫిరాయించేయడం జనసేన వర్గాలకు షాక్ ఇచ్చింది. పవన్ కళ్యాణ్ సామాజిక వర్గానికి చెందిన వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఆయనను టార్గెట్ చేస్తూ మాట్లాడేవారు. అయితే వీటన్నిటికీ చెక్ పెడుతూ ఒక్క రాత్రి పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం రాష్ట్ర రాజకీయాల్ని మార్చివేసింది. స్కిల్ స్కాములో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును నాటి జగన్ ప్రభుత్వం అరెస్టు చేయడంతో పవన్ కళ్యాణ్ హైదరాబాద్ నుంచి హుటాహుటిన ఏపీకి బయలుదేరారు. పవన్ కళ్యాణ్ వస్తుంటే తెలంగాణ సరిహద్దు దగ్గర పోలీసులు అడ్డుకున్నారు.
పవన్ కళ్యాణ్ అక్కడే రోడ్డుపై పడుకొని నిరసన తెలియజేయడంతో మంగళగిరి వెళ్లడానికి అనుమతించారు. అక్కడి నుంచి యాక్టివ్ పార్ట్ తీసుకొని పవన్ రాజమండ్రి వెళ్లి సెంట్రల్ జైల్లో ఉన్న చంద్రబాబును కలవడం, బయటకు వచ్చి పొత్తు ప్రకటించడం, దానికి బీజేపీ అధినాయకత్వాన్ని ఒప్పించడం చకచకా జరిగిపోయాయి. కనీసం 40 సీట్లన్నా అడగాలి అంటూ డిమాండ్ చేసిన కేడర్ను సముదాయించి 21 సీట్లలో పోటీ చేయాలన్న పవన్ కళ్యాణ్ నిర్ణయం సూపర్ సక్సెస్ అయింది. ఎంపీలుగా కూడా 2 చోట్ల పోటీ చేస్తే అక్కడ జనసేన విక్టరీ కొట్టింది.
Hello Andhra, bye bye Jagan, bye bye Jagan.
కూటమి ఏర్పడటానికి, జగన్ ప్రభుత్వం కూలడానికి ఎంతవరకు తగ్గాలో అంతవరకు తగ్గారు పవన్ కళ్యాణ్. దాని ప్రభావం ఎన్నికల ఫలితాలలో స్పష్టంగా కనపడింది. దాన్ని అర్థం చేసుకున్నారు గనుకే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ కు ఎంతో గౌరవం ఇస్తున్నారు. కేంద్రంలో బలమైన మిత్రపక్షంగా, బలమైన నాయకుడిగా కూడా జనసేనను ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ను 2024 సంవత్సరమే నిలబెట్టింది. కేంద్రంలోని పెద్దలతో ఆయన బంధం మరింత పెరిగింది. మహారాష్ట్ర ఎన్నికల్లో ఆయన చేసిన ప్రచారం కలిసి వచ్చి కేంద్ర పెద్దల వద్ద నుంచి మార్కులు వేయించుకున్నారు. ఇక తిరుమల లడ్డు వ్యవహారంలో స్పందించిన పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ పరిరక్షణ దీక్ష చేపట్టి జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు. ఈ దీక్ష ద్వారా పక్కాగా ఆయన హిందూ సమాజానికి ప్రతినిధిగా మారారనే చెప్పాలి. ఉప ముఖ్యమంత్రిగా పాలనా పగ్గాలు చేపట్టిన పవన్ ఆది నుంచి భిన్న వైఖరిని అవలంబించారు. రహదారుల మరమ్మతు ఉద్యమానికి పల్లె పండుగ పేరుతో చేపట్టిన కార్యక్రమం వడివడిగా సాగుతోంది. ఇక కేంద్రం నుంచి తన మంత్రిత్వ శాఖలకు నిధులు రాబట్టుకునే విషయంలో కూడా తనే జోక్యం చేసుకుని కేంద్రం వద్దకు వెళ్లి నిధులు వచ్చేలా చేసుకున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో కీలకమైన ఉపాధి హామీ చట్టాన్ని బలోపేతం చేయడంలోనూ పవన్ కే క్రెడిట్ దక్కుతుంది.
కోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship.
అన్నిటికన్నా ముఖ్యంగా ఏ విషయంలో స్పందించాలో, ఏ విషయంలో మౌనంగా ఉండాలో, రాజకీయంగా ఎలా ప్రవర్తించాలో గుర్తించిన పవన్ కు ఈ సంవత్సరం కలిసి వచ్చింది. కీలకమైన విషయాల్లో సర్కారు ఇరుకున పడుతోందని తెలిసినప్పుడు ఆయనే రాజనీతి ప్రదర్శించి సర్కారును బయటకు పడేశారు. అదే సమయంలో తన పార్టీ ఎమ్మెల్యేలపైన పట్టు దక్కించుకున్నారు. ఎవరు దారి తప్పకుండా చేయడంలోనూ పవన్ కళ్యాణ్ జాగ్రత్తలు తీసుకున్నారు. ముఖ్యంగా చంద్రబాబు టీడీపీతో తన చెలిమి సుదీర్ఘకాలం ఉంటుందన్న సంకేతాలను క్షేత్రస్థాయిలోకి పంపించడం ద్వారా కూటమిపై వస్తున్న లుకలుకలను కట్టడి చేయడంలో సక్సెస్ అయ్యారు. తను నమ్మిన వారికి, తనను నమ్మిన వారికి కూడా ఎమ్మెల్సీ సహా నామినేటెడ్ పదవులు ఇప్పించుకోవడంలోనూ ఈ ఏడాది పవన్ మార్క్ స్పష్టంగా కనిపించింది. రాజ్యసభ సీటు విషయంలో కేంద్రం పేచీ పెట్టినా వివాదానికి తావివ్వకుండా మరో రూట్లో తన అన్న నాగబాబుకు ప్రమోషన్ ఇప్పించడంలోనూ ఆయన సక్సెస్ అయ్యారు. మొత్తంగా 2024లో పవన్ తనలోని రాజకీయ నాయకుడిలో ఉన్న అన్ని షేడ్స్ను ప్రజలకు పరిచయం చేశారు. దీంతో ఆయన పవర్ పొలిటికల్ సెంటర్గా, పొలిటికల్ గేమ్ చేంజర్గా మారిపోయారు. మొత్తంగా 2024లో పవన్ తనలోని రాజకీయ నాయకుడిలో ఉన్న అన్ని షేడ్స్ను ప్రజలకు పరిచయం చేశారు. దీంతో ఆయన పవర్ పొలిటికల్ సెంటర్గా, పొలిటికల్ గేమ్ చేంజర్గా మారిపోయారు.